ఇప్పుడు పేతురు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. పేతురు, ఎన్నిసార్లు జారిపోయావయ్యా? పేతురు గారు పశ్చాత్తాపడుతున్నాడు, నేను ఎన్నిసార్లు జారిపోయినా ఆయన నన్నేంటి పట్టుకుని వదలట్లేదు. ఈరోజు ఎన్నోసార్లు నువ్వు పడిపోయినా, ఎన్నోసార్లు దేవునికి దూరం అయిపోయినా, ఆరాధనకు ఎగ్గొట్టినా, ఉపవాస ప్రార్థనకు రాకపోయినా దేవుడు ఎందుకు నిన్ను పట్టుకున్నాడంటే, నిన్ను నా దేవుడు ప్రేమిస్తున్నాడు కాబట్టి, నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి, నీ పట్ల ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి, గాఢాంధకారపు లోయలలో సంచరించిన దేవుని కృప నిన్ను విడిచిపెట్టి పోవటం లేదు. అది నీ గొప్పతనం కాదండి, నా యేసయ్య గొప్పతనం. ప్రార్థనకు రానప్పుడు సేవకుడు అడుగుతాడు, అమ్మా ఎందుకు రాలేదంటే, నువ్వు ఇచ్చే కాను కోసం కదండి. దేనికోసం అంట? ఆధ్యాత్మికంగా ఎక్కడ నువ్వు ఆ ఆత్మీయతలు కృంగిపోతావో, ఆత్మీయతలో బలహీనమైపోతావు అని చెప్పి సేవకుడు ఎప్పుడు కూడా ఒక్కరు రాకపోయినా సేవకుడు గుండె తట్టుకోదు ప్రియులారా. గాయమైపోయింది ఆదివారి ఆరాధనలో ఒక్క సహోదరి రాకపోయినా ఈ వచ్చిన వాళ్ళందరూ వదిలిపెట్టి, పలానా సువార్త మక్క రాలేదేంటి, బుల్లి మక్క రాలేదేంటి, ఏ ఎంతమంది ఉన్నా అయ్య గారు అవి రాకపోతే ఏంటి, ఎక్కడ ఉందో, ఏ బాధలో ఉందో, ఏ పరిస్థితిలో ఉందో అని ఆ బిడ్డ కొరకు ప్రార్థన చేసేవాడే దైవ సేవకుడు. ఎంతమంది విశ్వాసులున్నా విశ్వాసులందరినీ గుండెల్లో దాచుకుంటూ వారి కొరకు నిత్యము ప్రార్థన చేస్తూ, ఉపవాసములుండి జాగారములు చేస్తూ, వారి కొరకు నిద్ర లేకుండా అనేక రాత్రులు గడుపుతూ క్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘాన్ని అంతము వరకు కాపాడుకోగలిగిన ఆ గొప్ప సేవకుడు మాత్రమే. ఓ సంగతి చెప్పనా, దావీదు దగ్గర దావీదు మేనల్లుళ్ళు ఉన్నారు. ఓసారి భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతూ ఉంటే ఒక సైనికుడు గురి చూసి దావీదు మీదకి పెడతాడు. అంటే డైరెక్ట్గా వచ్చి ఇక ఆ దావీదుకు తగిలి చచ్చిపోతాడు. ఆ పరిస్థితుల మధ్య శరీర కుమారుడు పరిగెత్తుకుంటూ దావీదును ప్రక్కకు నెట్టి అతని ప్రాణాన్ని కాపాడుతాడు. పెద్దగా కేకేస్తాడు. కేక వేసినప్పుడు అక్కడ ఉన్న ఇశ్రాయేల్ అందరూ చూసి పరిగెత్తుకుంటా దావీదును చుట్టుముట్టేస్తారు. చుట్టుముట్టేసి, దావీదు రాజా మాకు ప్రమాణం చేయి. ఏమంటున్నారు? దావీదు రాజా మాకు ప్రమాణం చేయి. ఏమని? ఇది మొదలుకొని నీవు యుద్ధంలో రావటానికి వీల్లేదు. అదేంటయ్యా, ఎందుకని? ఎందుకంటే నీవు మా అందరికీ దీపము వంటి వాడివి. ఈ దీపం ఆరిపోతే మాకు బ్రతుకు లేదు. ఈ బాణము తగిలి నువ్వు చచ్చిపోతే మేము అనాథులమైపోతాం. కాబట్టి నువ్వు బయటికి రావద్దు. ఏ యుద్ధానికైనా మేమే వెళ్తాం, అవసరమైతే మా ప్రాణాలు ఇస్తాం. నువ్వు మాత్రం కోట గుమ్మంలోనే ఉండాలి. నీవు మాకు దీపము వంటి వాడివని ఆ దైవజనుణ్ణి, అభిషేకింపబడిన ఆ యొక్క దావీదుని వాళ్ళందరూ గుండెల్లో దాచుకున్నారు. ప్రియులారా, దేవునికి మహిమ కలుగునుగాక.
ఎవరైతే సేవకుడిని గుండెల్లో దాచుకుంటారో అలాంటి వ్యక్తులందరినీ నా యేసయ్య ఆయన గుండెల్లో దాచుకుంటాడు. హల్లెలూయా.